Welcome to Moracles, the land of magical stories that teach us kindness, honesty, and courage.
ఈరోజు మనం చూసే moral story డైనోటోపియా ఒకటవ భాగం. అది భూమిమీద డైనోసార్లు ఉండే ఒక అందమైన లోయ. ఆ లోయ పేరు డైనోటోపియా. డైనోటోపియా పెద్ద పెద్ద కొండలతో, అడవులతో నిండి చాలా అందంగా, ప్రశాంతంగా ఉండేది. ఈ డైనోటోపియా లోయలోని అడవులలో రకరకాల డైనోసార్లు కలిసిమెలిసి జీవించేవి. ఈ డైనోటోపియాలో ఒక అందమైన నది ఉంది. ఆ నదిలో అన్ని రకాల డైనోసార్లు నీళ్లు తాగేవి. అలాగే చిన్న చిన్న డైనోలు ఆటలు ఆడుతూ ఉండేవి. ఇదే డైనోటోపియా. ఇక్కడ అన్ని డైనోలు ఆనందంగా, ప్రశాంతంగా కావాల్సినవి తినుకుంటూ, ఆడుతూ పాడుతూ ఉండేవి. ఈ డైనో పేరు బ్రాంటో. బ్రాంటో చాలా పెద్ద డైనో, కాని చాలా మంచివాడు. అందరితో కలిసిమెలిసి ఉండేవాడు. అందరికీ సహాయం చేస్తూ ఉండేవాడు. ఈ డైనో పేరు రెక్సీ. రెక్సీ చాలా చురుకైనవాడు. రెక్సీ చాలా వేగంగా పరిగెత్తగలడు. చిన్న చిన్న డైనోలను అతడు ఆట పట్టిస్తూ ఉండేవాడు. దీని పేరు ట్రియా. ట్రియా మూడు కొమ్ముల Dinosaur. ట్రియా చిన్న డైనోలను ఆడిస్తూ వాటిని కాపాడుతూ ఉండేది. ట్రియా అన్ని డైనోల పట్ల జాలిగా ఉండేది. ఈ డైనో పేరు టెరో. టెరో ఆకాశంలో ఎగురుతూ ఉంటాడు. అతడు ఆకాశంలో ఎగురుతూ కింద ఉన్న డైనోలను చూస్తూ అందర్నీ పలకరిస్తూ డైనోటోపియా మొత్తం తిరిగేవాడు. నది ఒడ్డున అందరూ కలిసి ఉన్నారు. టెరో బ్రాంటో వెన్నుపై కూర్చున్నాడు. ట్రియా నీరు తాగుతోంది. రెక్సీ నీటిలో తన ప్రతిబింబంతో ఆడుకుంటున్నాడు. అలా ప్రశాంతంగా ఉన్న డైనోటోపియాలో ఒకరోజు సడన్గా రెక్సీ నేలను తాకగా భూమి కంపించినట్టు అయ్యింది. దుమ్ము గాలిలో చుట్టుకొని తిరుగుతుంది. అప్పుడే టెరో ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది అని అరుస్తూ అటూ ఇటూ తిరుగుతుంది. దూరంలో అగ్నిపర్వతం పొగ కక్కుతుంది. ఆకాశం నీలం నుంచి బూడిద రంగులోకి మారింది. మేఘాలు చుట్టూ తిరుగుతున్నాయి. అగ్నిపర్వతం మెల్లగా మేల్కొంటోంది. టెరో వేగంగా ఎగురుతున్నాడు. అతను కింద ఉన్న అందరినీ హెచ్చరిస్తాడు. అందరూ జాగ్రత్తగా ఉండండి, అగ్నిపర్వతం మేల్కొంది అని చెప్తూ డైనోటోపియా మొత్తం తిరుగుతాడు.
డైనోటోపియా మొత్తం అల్లకల్లోలమయ్యింది. అన్ని డైనోలు భయపడ్డాయి. ఏం చెయ్యాలో ఎవరికీ అర్థం కావట్లేదు. అన్ని డైనోలు ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని ఎటు వెళ్లాలో తెలియక అటూ ఇటూ పరిగెడుతున్నాయి. అలా పరిగెడుతున్న డైనోల మధ్యకి బ్రాంటో మెల్లగా నడుచుకుంటూ వచ్చాడు. బ్రాంటో తల పైకెత్తి గట్టిగా అరిచాడు. భయపడకండి, భయపడకండి, ప్రశాంతంగా ఉండండి. అందరూ అతన్ని చూసి నిశ్శబ్దంగా నిలబడ్డారు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ పేజ్ని చెక్ చేయండి. Thank you. ఇంక కథలోకి వెళితే, రెక్సీ కళ్లలో పొగ ప్రతిబింబించింది. రెక్సీకి అంత అయోమయంగా ఉంది. రెక్సీ అదంతా చూసి చాలా భయపడ్డాడు. భయపడి చాలా గట్టిగా అరిచాడు. తన అరుపులకి చిన్న డైనోలు భయపడి పరిగెత్తాయి. ట్రియా రెక్సీ ముందుకు వచ్చి అరిచింది. భయపడకు రెక్సీ, ఇది భయపడే సమయం కాదు. పరిగెత్తడం సరిపోదు. ఇప్పుడు మనం ఒకరికి ఒకరం సహాయం చేసుకోవాలి అని అంది. దానికి రెక్సీ సరే అన్నట్టు గట్టిగా అరిచాడు. చిన్న డైనో టైనీ బురదలో చిక్కుకున్నాడు. నన్ను ఎవరైనా కాపాడండి అంటూ అతను గట్టిగా భయంతో ఏడుస్తున్నాడు. టెరో పైనుండి చూసి అరిచాడు. ఇక్కడ టైనీ చిక్కుకున్నాడు. బ్రాంటో, రెక్సీ, ట్రియా ముగ్గురూ తొందరగా రండి అని అన్నాడు. బ్రాంటో, రెక్సీ, ట్రియా, టెరో అందరూ కలిసి టైనీ దగ్గరికి కంగారుగా పరిగెత్తుతారు. అందరి ముఖంలో ఆందోళన మరియు భయం కనిపిస్తాయి. అగ్నిపర్వతం యొక్క లావా టైనీ వైపు వస్తుంది. అది చూసి టైనీ భయంతో ఏడుస్తాడు. బ్రాంటో పెద్ద కొమ్మలు తీసుకుని వంతెన కట్టాడు. టైనీ ఈ దారిన వస్తాడు అన్నాడు. ట్రియా బురదలోకి పరిగెత్తింది. ఆమె కళ్లలో ధైర్యం, హృదయంలో ప్రేమ. చినుకులు చిమ్ముతూ ఆమె టైనీ దగ్గరికి చేరింది. రెక్సీ బురదలోకి దూకాడు. అతను తన తోకతో టైనీని మెల్లగా పైకి ఎత్తి బ్రాంటో వంతెనపై ఉంచాడు. టైనీ వంతెన మీదుగా ట్రియావైపు వచ్చాడు. పైనుండి టెరో ఎడమవైపుకు వెళ్ళండి, లావా వస్తుంది అని వాళ్లకు దారి చెప్తున్నాడు. టైనీ బయటకు వచ్చాడు. అతను ట్రియా కాళ్లను కౌకిలించుకున్నాడు. ట్రియా కళ్లలో ఆనందబాష్పాలు మెరిశాయి. అటువైపు లావా నీటిని తాకగానే పొగ పెద్దగా ఎగిరింది. ఆకాశం ఎరుపు రంగులో మారింది. అగ్నిపర్వతం తన విశ్వరూపం చూపిస్తోంది. అగ్నిపర్వతం మెల్లగా శాంతించింది. డైనోలు ఊపిరి పీల్చుకుంటూ పర్వతాన్ని చూశారు. ఇది ముగిసింది అని బ్రాంటో అన్నాడు. వెలుగులు మళ్లీ వచ్చాయి. పక్షులు తిరిగి వచ్చాయి. చెట్లు ఊగుతున్నాయి.
డైనోటోపియా మళ్లీ జీవంతో నిండింది. డైనోటోపియాలో ఉండే అన్ని డైనోలు ఆనందంగా ఆడుతున్నాయి. ఈ కథ ద్వారా మనకి తెలిసే నీతి ఏంటి అంటే, మనం అందరం ఒకేలాగా లేకున్నా కలిసికట్టుగా పనిచేస్తే ఏదైనా సాధించగలం. అదే నీతిని డైనోటోపియాలో ఒక రాతిమీద ఇలా చెక్కారు: బలం, వేగం, జ్ఞానం, ధైర్యం కలిసి ఉంటే మనం అప్రతిహతం.
Thank you for watching. We hope you liked the story. Don't forget to like, share, and subscribe. See you soon. Bye-bye.